మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దౌం బిడ్డలారా, ఈరోజున నాలుగవ కీర్తన ఆరో చరణం నుండి ఎనిమిదో చరణం వరకు ధ్యానం చేద్దాం. నాలుగవ కీర్తన ఆరు నుండి ఎనిమిది చరణాలు. మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఈరోజు ఆరు నుండి ఎనిమిది వచనాల వరకు, ఆరు ఏడు ఎనిమిది వచనాలు మరలా దావీదే వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మాకు మేలు చూపువారెవడని పలుకువారు అనేకులు. ఇది ఎవరంటున్నారు మాట మీరు బాగా జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ ముందు గీత వచ్చింది, డాష్, అంటే అది తను పలికేటటువంటి మాట కాదు, ఎవరో ఇంకొక పర్సన్ పలుకుతున్న మాట. ఇదే సందర్భం మనకి ఎక్కడొచ్చింది? రెండవ అధ్యాయంలో వచ్చింది, మూడవ అధ్యాయంలో కూడా వచ్చింది. ఇక్కడ దావీదు రాస్తూ అంటున్నాడు, మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. చాలామంది ఇలా అనుకుంటున్నారయ్యా, మాకు ఎవరు మేలు చూపిస్తారు, మమ్మల్ని ఎవరు బాగు చేస్తారు, మమ్మల్ని ఎవరు మారుస్తారు, మా స్థితిగతులను ఎవరు సరిచేస్తారు అని అనుకుంటూ వారు అబద్ధాల వైపే వెళ్తున్నారు, మోసముగా బ్రతుకుతూ ఉన్నారు, వ్యర్థమైన వాటి వైపు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు అనుకునే మాట ఏంటంటే, మాకు మేలు చూపువాడు ఎవడు, ఎవరు మమ్మల్ని బాగు చేస్తారు, ఎవరు మమ్మల్ని ఈ స్థితిలో నుండి బయటకు తీసుకొస్తారని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ నీ దగ్గర రాలేకపోతున్నారయ్యా. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. అలా ఎవరెవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే బాగుపడాలనుకుంటున్నారో, ఎవరైతే పద్ధతి మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మేలుకరముగా బ్రతకాలనుకుంటున్నారో, ఎవరైతే నీ చిత్తానుసారముగా బ్రతకాలని అనుకుంటున్నారో వారి మీద, మా అందరి మీద నీ సన్నిధి కాంతి ఉదయింపచేయండి.
ప్రకాశింపచేయండి, నీ వెలుగుతో నింపండి ప్రభువా. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించండి. అంధకారములో నీకు దూరముగా ఉన్నటువంటి ఆ బ్రతుకులన్నింటినీ నీ సన్నిధికి దగ్గర చేయండి యేసయ్యా అంటూ ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భం. మరల ఏడవ వచనంలో అంటాడు, ఏడవ చరణంలో, వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. లోకములో ఉన్నటువంటి తీరుకును దావీదులో ఉన్న తీరుకును వ్యత్యాసం ఇక్కడ కనబడుతూ ఉన్నది. ఒక వ్యక్తి ఎప్పుడు సంతోషం ఉంటాడంటే కడుపు నిండా తిండి ఉన్నప్పుడు, చేతి నిండా డబ్బులు ఉన్నప్పుడు ఎంత సంతోషమో కదా. మనం అందరం కోరుకునేది అదే, ఏ మాట కా మాట. ఆత్మ ఆత్మీయంగా నేను బలపడాలి, ప్రార్థనలో ఎదగాల, వాక్యంలో ఎదగాలి అనేటటువంటి ఈ కోరిక కంటే మనకు చేతి నిండా డబ్బు ఉండాలి, కడుపు నిండా తిండి ఉండాలి, ఉండడానికి మంచి ఇల్లు ఉండాలి. అంటే ఈ లోక సౌలభ్యాల గురించి మనం ఎక్కువగా ఆలోచన చేస్తుంటాం, దాని కొరకే ఆరాట పడుతుంటాం. ఒకవేళ దేవుణ్ణి అడిగినా కానీ ఇలాంటివే అడుగుతుంటాం, అవునా కదా? లోకులందరూ కూడా అనుకునేటటువంటి మాట ఏంటంటే, వాళ్లకు ఏ విషయాల్లో సంతోషం ఉంటుందంటే, ఇక్కడ చెప్తున్నాను, ధాన్యము ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషం. వాళ్ళ ధాన్యములన్నీ దానాగారాలు నిండినప్పుడు, కడుపు నిండా తిండి ఉన్నప్పుడు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు అన్నీ ఉన్నప్పుడు వాళ్ళకు సంతోషం కలుగుతుందయ్యా. వాళ్ళు ఈ లోక సంబంధమైన విషయాల గురించి సంతోషిస్తూ ఉంటే వాళ్ళందరికీ మించినటువంటి సంతోషాన్ని, అధికమైన సంతోషాన్ని నీ సన్నిధిలో నాకు దయచేశావు. నా హృదయములో ఆ గొప్ప సంతోషాన్ని నువ్వు పుట్టించావు, నీకు వందనాలు అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనుషులందరూ లోకానుసారముగా బ్రతికే వాళ్ళందరూ కూడా ధన ద్రాక్షరసములను బట్టి ధాన్యమును బట్టి సంతోషిస్తే, దావీదు మాత్రము దేవునిని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే తన హృదయములో దేవుడు ఎల్ల వేళల సంతోషాన్ని ఉంచాడు. దేవుని ప్రజలకున్నటువంటి ఒక మహా గొప్ప ఆధిక్యత అదే.
కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, అందరు వారికి ఉన్న దాంట్లో నుండి వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు. మనకేముందండి, పొద్దున్న లేస్తే తినడానికి సరిగా తిండికి కూడా డబ్బులు ఉండవు, తెచ్చుకోవడానికి డబ్బులు ఉండవు. కానీ వారిలో లేనిది మనలో ఉన్నది ఏంటంటే దేవుడిచ్చేటటువంటి సంతోషం. ఏం లేకపోయినా ఆనందంగా గడపగలుగుతాం. వాళ్ళకి ఏదైనా లేదు అని అంటే లోకములో లోకానుసారంగా దైవ చింతలు లేని ప్రజల గురించి చెప్తా ఉన్నాను. వాళ్ళకి ఏదైనా లేదంటే అయ్యో ఎలా, అయ్యో ఎలా అని వాళ్ళు ఎప్పుడు కూడా చింతిస్తూ ఉంటారు. అందుకే యేసు ప్రభుల వారు మనకు నేర్పించింది ఏంటంటే, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కూర్చుకొనవు, ఏ రోజుకు ఆ రోజు దేవానికి స్తోత్రం అంటాయి, ఎగిరిపోతాయి, తింటాయి, వస్తాయి. ఆకాశ పక్షులను పోషించే దేవుడు తనను నమ్మిన భక్తులైనటువంటి మిమ్మల్ని పోషించలేడా? పోషిస్తాడు కదా. మరి ఎందుకు చింతిస్తున్నావు పొద్దున్న లేచి? అయ్యో ఈరోజు ఆదివారం, మటన్కు డబ్బులు లేవే, చికెన్కు డబ్బులు లేవే, ఆధారపడి ఆ టైంకి వస్తాయి అట్టనే. చికెన్ తెచ్చుకుందామనే టైంకి మటన్కే ఇస్తాడు, కూరగాయలు తెచ్చుకుందామనే సమయానికి అంటే నీ విశ్వాసమును బట్టి దేవుని కార్యాలను నువ్వు చూస్తావు. జ్ఞాపకం చేసుకుందాం, మనుషులు సంతోషించేది కేవలము ధన ద్రాక్షరసముల బట్టి, అవి విస్తరిస్తేనే మనుషుల సంతోషం ఉంటుంది. కానీ నిజమైన దైవభక్తులకు సంతోషం ఏంటంటే దేవుడు వారి హృదయంలో ఎప్పుడు సంతోషించే విధంగా నాటి పెడతాడు. అందుకని అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. నేను సంతోషంగా ఉన్నాను ప్రభువా. వాళ్ళకి ఈ సంతోషం లేదు. వాళ్ళకి ఏ సంతోషం ఉందంటే, ఇదిగో మా తొట్లు నిండినాయి, మా ద్రాక్షారసము నిండిపోయింది, మాకు మంచి ఆహారం ఉన్నది. ఆహారం ఉన్నా లేకపోయినా నేను నిన్ను బట్టి సంతోషిస్తాను, ఎందుకంటే నా హృదయంలో గొప్ప సంతోషం ఉంది ప్రభువా అని చెప్తా ఉన్నాడు. చివరి వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివచేస్తావు. జ్ఞాపకం చేసుకుందాం. చివరిగా అంటున్న మాట ఏంటంటే, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. ఇది పైన మూడవ కీర్తన ధ్యానం చేసేటప్పుడు చదువుకున్నాం మనం. నెమ్మదితో పండుకుంటాను అంటే ఈ దావీదు ఇప్పుడు దేవుణ్ణి ఆధారము చేసుకొని బ్రతుకుతున్నాడు గనక నా నీతికి ఆధారమగు దేవా అని అంటున్నాడు.
ఎక్కడ చూసినా దేవుని మీద ఆధారపడే తత్వము దావీదుకున్నది. అందుకని దావీదు అంటున్నాడు, యెహోవా ఇదిగో నీ సన్నిధి కాంతి నా మీద ఉదయింపచేయి. ప్రజలందరూ ధనద్రాక్షరసములు ఉంటేనే సంతోషిస్తారు, కానీ నేను సంతోషించడానికి నీలో ఉన్నందున, నీవు నాలో పెట్టిన సంతోషాన్ని బట్టి, హృదయంలో పెట్టిన సంతోషాన్ని బట్టి నేను హ్యాపీగా బ్రతకగలుగుతున్నాను ఈ లోకములో. ఇక నేను నెమ్మదిగా పడుకొని నిద్రపోతాను, ఇక నాకే చింత లేదు, నాకే బాధ లేదు. నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నావు కదా, నాకెందుకు భయం, నాకెందుకు చింత? నేను నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినా నేను భయపడను, నీవే నన్ను సురక్షితముగా కాపాడుతావు. ఒక గొప్ప నిరీక్షణ, గొప్ప విశ్వాసము దావీదులో కనబడుతున్నది. నెమ్మదిగా ఎంతమందికి నిద్రపడుతుందో ఈ రోజున. టెన్షన్స్, నిద్ర లేనటువంటి పరిస్థితులు, నిద్ర లేనటువంటి పరిస్థితులు. పడుకుందాం కాసేపు అనుకుంటాం కానీ నిద్ర పట్టదు. నిద్రపోయే సమయాల్లో నిద్రపోలేం. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం, నెమ్మదిగా పడుకోవడం అంటే మాటలు కాదు, దేవుని కృప కావాల. మనిషి ఎంతో ప్రశాంతంగా ఉండాల. ప్రశాంతంగా ఉండే వాళ్ళకే ఆ నెమ్మది కలిగిన నిద్ర పడుతుంది. ఎంతమంది ప్రశాంతంగా ఉన్నారంటారు? ఏదో ఒక ఆలోచన తొలిచివేస్తూనే ఉంటుంది. మనకు ఆలోచనలు అన్నీ ఎప్పుడు వస్తాయో తెలుసా? కాస్త పడుకుందామని అలా ఒరిగినప్పుడే ఈ ఆలోచనలన్నీ గిరా గిరా తిరుగుతాయి మన మైండ్లో. అవునా కదా? మరి ఇక నెమ్మదితో పడుకునే స్థితి ఎక్కడుంది? నెమ్మది ఉండదు. ఇప్పుడు స్టూడెంట్స్ను చూడాలా, పొద్దున్న లేస్తే ఎగ్జామ్, వాడికి సరిగ్గా నిద్ర పట్టదు. ఎగ్జామ్ పేపరే మన కలలో కనబడుతుంది, వాడు ఏదో రాస్తున్నట్టుగా కలలో కనబడుతుంది. ఎగ్జామ్ ఇక్కడనే రాత్రి రాసిపోయి మళ్ళీ ఇంకోటి రాస్తాడు వాడు. ప్రశాంతమైన నిద్ర లేవు. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం, నెమ్మదితో పండుకొని నిద్రపోతానయ్యా, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేస్తావు. నువ్వు నాకున్నావు, అది చాలు. నేను నీతో ఉన్నాను, నువ్వు నాతో ఉన్నావు. నీ సన్నిధి కాంతి నా మీద ఉన్నది. అధికమైన సంతోషాన్ని నా హృదయంలో కలుగజేశావు గనుక ఇప్పుడు దావీదుకు హృదయం నిండా సంతోషం ఉన్నది కాబట్టి శుభ్రంగా నిద్రపడుతుంది. సంతోషం లేకుండా వేదనలుంటే నిద్ర లేదు. అందుకే మాట చెప్తున్నాడు, నా హృదయంలో గొప్ప సంతోషాన్ని ఉంచావు కదా, నేను ప్రశాంతంగా పడుకుంటానయ్యా ఈ రాత్రి. ఈరోజు నేను ప్రశాంతంగా పడుకుంటాను. ఒకవేళ నాకు ఏదన్నా జరిగినా నేను ఒంటరిగా ఉన్నా అంటే, ఒంటరిగా ఉన్నా సురక్షితంగా నివసింపజేస్తావంటే శత్రువులు ఉన్నారు చుట్టూ, ఏడ దొరుకుతాడా, ఏడ చంపుదామా? ఇప్పుడు దావీదు విశ్వాసం ఏంటంటే, ఇప్పుడు ఒంటరిగా ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందా, ఇక్కడ పడుకుంటాను. ఒకవేళ అర్ధరాత్రి శత్రువులు వచ్చి నన్ను వేసేయడానికి వచ్చినా కానీ నిన్ను నీకు అప్పగించుకుని నువ్వు ఉన్నావు కదా, నన్ను కాపాడుతావులే. అది దావీదు యొక్క విశ్వాసం. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలా, నెమ్మదితో పండుకునే స్థితి మనలోనికి రావాలా. నెమ్మదితో మనం పడుకోవాలి అని అంటే రెండు విషయాలు చెప్తా ఉన్నాడు దావీదు. నువ్వు నెమ్మదితో పడుకొని నువ్వు సురక్షితంగా బ్రతకాలంటే ఈ రెండు జరగాల. మనం దేవుని వెలుగులోనికి రావాలా, మన హృదయంలో సంతోషంగా ఉండాలా. ఆయన దగ్గరకు వస్తేనే సంతోషం. అప్పుడే మనకు ప్రతి రాత్రి ప్రశాంతమైన నిద్రపోతాం, దేవుని చేత మనము కాపాడబడతాం. అట్టి స్థితిగతులను దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి ఈరోజు నుండి మీ హృదయంలో గొప్ప సంతోషాన్ని నింపి మీ మీద దేవుడు తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి ప్రతిరోజు నెమ్మదితో పడుకునే స్థితిని, ప్రతి స్థితిగతుల నుండి మిమ్మల్ని కాపాడే పరిస్థితిని దేవుడు ఏర్పాటు చేసి నడిపించునుగాక.
Audio Jungle.